మనకి భాగవతంలో శ్రీకృష్ణుడు ఏమన్నారంటే, నా భక్తులు బహుజన్మల తర్వాత నాకు భక్తులుగా జన్మిస్తారు. చాలా బహునాం జన్మన అంటే ఎన్నో జన్మలు, కోటి జన్మలు తీసుకోవాలి. మానవుల్లో కూడా చాలా జన్మలు తీసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మచిలీపట్నంలో ఒక 10 లక్షల మంది ఉన్నారనుకోండి. దానిలో శ్రీకృష్ణ భక్తికి వచ్చింది ఒక 20 మంది వచ్చాము. అంటే క్యాన్వాస్ చేయించాము, అందరూ చెప్పాము, అన్నీ చేసాం, అయినా సరే రాలేకపోయారు. అంటే భగవంతుడి యొక్క భక్తికి అందరూ పాల్గొనలేరు. అదే ఏదైనా ఉత్సవాలు, దేవతలకు సంబంధించిన ఉత్సవాలకి వాటికి అన్నిటికి సంబంధించి అందరూ పాల్గొంటారు. ఎందుకంటే భక్తులు అనేవాళ్ళు సత్వగుణం, రజగుణం, తమోగుణం మూడు గుణాలు అతీతంగా ఉంటారన్నమాట. అంటే ఇవాళ పాల్గొని ఏం చేయాలంటే మనం శ్రీకృష్ణుడు ఏం చేసినా, శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఆయన కృష్ణలీలను ప్రదర్శన చేస్తూ ఉంటారు. మంచి ఆయన గోవర్ధనగిరి లేపినట్టు, రాసనృత్యం చేసినట్టు, తర్వాత రాక్షసుని చంపినట్టు, తర్వాత ఆయన యొక్క ఉట్టి కొడతాం, కోలాటాలు అంటే రాసనృత్యంతో సంబంధించిన అవన్నీ కూడా కృష్ణలీలకు సంబంధించిన ప్రోగ్రాం చేస్తూ ఉంటాం. ఈ రోజున ఏం చేయాలంటే చైతన్య మహాప్రభు హరినామ సంకీర్తన యజ్ఞాన్ని నిర్వహించడానికి వచ్చాడు. ఆయన ఏమేమి ఆయుధాలు ఉపయోగించాలి, తర్వాత ఏమేమి చేయాలంటే మనం ఎవరైతే తాళాలు కొట్టారో, ఎవరైతే నగర సంకీర్తన చేశారో, ఎవరైతే మృదంగం కొట్టారో, ఎవరైతే భగవంతుని నామం పాడారో వాళ్ళు నిజమైన కృష్ణ చైతన్య మహాప్రభువుకు ప్రియాతి ప్రియమైన వాళ్ళు. ఎందుకంటే మాయాపూర్లో లక్షలాది మంది 7 రోజుల పాటు వాన అనకుండా ఎండ అనకుండా 24 గంటలు సంకీర్తన చేస్తూనే ఉంటారు. మనం పెట్టిన అరగంట సేపు కూడా ఒక్కరు కూడా రాల. అంటే మనిషి వ్యాధులున్నా, ఆరోగ్యం బాగోపోయినా, ఆరోగ్యం బాగున్నా అన్ని సమయాల్లో భగవంతుడు సేవలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళే అత్యున్నతమైన ప్రియమైన వాళ్ళని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా సంకీర్తన అరగంట సేపే, మనం పెట్టింది ఎక్కువ సేపు ఎట్లా పెట్టింది అరగంట సేపు, అరగంట సేపు అయినా పాల్గొని ఆయన నామం ఎవరైతే చేశారో, తాళం ఎవరైతే చేశారో, ఎవరైతే నామం చేశారో, హరినామ యజ్ఞంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా హరినామ ఈ యుగధర్మం హరినామ యజ్ఞంలో పాల్గొన్నట్టే వాళ్ళందరికీ కూడా భగవంతుడు చైతన్య మహాప్రభు, ఆయన శ్రీకృష్ణుడే. చైతన్య మహాప్రభు అంటే శ్రీకృష్ణుడు అవతారము. మనకి కలియుగంలో సులువుగా ఆయన చేరే మార్గం ఈ చేతులతో అందరూ ఉన్నది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ్ రామ్. నిత్తాయ్ గౌరాంగ జయ నిత్తాయ్ గౌరాంగో, నిత్తాయ్ గౌరాంగ జయ నిత్తాయ్. ఇట్లా భగవంతుడి కోసం ఆ 5 నిమిషాలైనా అరగంటలైనా హరినామం చేస్తే నిజంగా కలియుగంలో హరినామ యజ్ఞంలో పాల్గొన్నట్టు అవుతుంది. లేకపోతే మాత్రము సిగ్గుతో ఉండా ఆరోగ్యం బాగాలేదని రాలేకపోయినా, లేకపోతే ఏదైనా పనులుండి రాలేకపోయినా సరైన యజ్ఞాల్లో మనం పాల్గొన్నట్టు అవదు. ఎందుకంటే చైతన్య మహాప్రభు శ్రీకృష్ణుడు ఆయన ఆదేశాలని కాలాన్ని బట్టి మనం పాడుకోవాలి. ఆరోగ్యం బాగుండా బాగోపడే కూసేపన్న కీర్తనలో పాల్గొనాలి, కూసేపన్న నృత్యంలో పాల్గొనాలి, కూసేపన్న సంకీర్తనలో నగర సంకీర్తనలో పాల్గొనాలి. అలాంటి పాశ్చాత్యులందరూ కూడా ఆ పాశ్చాత్య దేశాలు అందరూ బాగా నగర సంకీర్తన చేస్తారు. లక్షలాది మంది నృత్యం చేస్తున్నారు, కీర్తన చేస్తున్నారు. వృద్ధులతో సహా ప్రభుపాద వారు 90 ఏళ్ళప్పుడు కూడా హరినామ సంకీర్తన చేస్తూ ఎగిరాడు. ఎందుకంటే అది చాలా శ్రీకృష్ణునికి అందరూ కూడా ఏదంటే భయం లేకుండా నిర్భయంగా ఆరోగ్యం బాగుండా బాగోపోయినా కృష్ణ చైతన్యంలో ఉన్నప్పుడు సిగ్గు బిడియం లేకపోయినప్పుడు ఎవరైతే ఈ హరినామ సంకీర్తనలో పాల్గొన్నారో వాళ్ళే అత్యుత్తమైన ప్రియమైన వాళ్ళని శ్రీకృష్ణుడు భగవద్గీతలో 18వ అధ్యాయంలో భగవంతుడు ఏమన్నాడంటే, నాకు అత్యంత ప్రియమైన వ్యక్తులు సతతం నిరంతరం నా కీర్తన ఎవరైతే చేస్తారో వాళ్ళే నిజమైన చైతన్య మహాప్రభు యొక్క అనుయాయులు. ఈసారి నుంచి మీరు ఎప్పుడొచ్చినా రాకపోయినా ఎప్పుడైనా సరే హరినామ సంకీర్తన యజ్ఞం ఎక్కడ జరిగినా నగర సంకీర్తన జరిగినా దానిలో ఒక్క నిమిషం పాల్గొన్న చాలు. మీరు 50,000 ఖర్చు పెట్టి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి యజ్ఞాలు చేస్తే దానిలో స్వల్పం కొంచెం కూడా ఫలితం వచ్చేది కలియుగంలో ఎక్కువ లేదు. ఊరిని నారాయణ కృష్ణ అంటం వల్ల మీకు భగవంతునికి సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు చేస్తానికి కొంచెం అవకాశం ఉంటుంది. కానీ కలియుగంలో మాత్రం హరినామ సంకీర్తన యజ్ఞంలో ఎవరైతే పాల్గొంటారో మాట్లాడబాకండి ఒక నిమిషం. ఆ హరినామ సంకీర్తన యజ్ఞంలో ఎవరైతే పాల్గొంటారో మిగతా యజ్ఞాలు చేసినా, అర్చనలు చేసినా, యాగాలు చేసినా, అష్టకాలు చేసినా, శ్లోకాలు చేసినా, ఎన్ని లక్షల కోట్లు ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు పరిశీలన చేసినా పఠించినా ఇంత కూడా ఎక్కువ లాభాన్ని మనం పొందలేము. ఈ కలియుగంలో క్షణ క్షణం ఆవేశ కటంగా అయిపోతుంది, ఏ క్షణమైనా వెళ్ళిపోవచ్చు. అందుకనే క్షణ క్షణం ఒక్క నిమిషంలో ఈ భగవన్నామం పెడితే అక్కడ పాల్గొనాలి. ఎవరైతే హరినామం పెడితే వాళ్ళు అక్కడ పాల్గొనాలి. ఎవరైతే సంకీర్తన ఉద్యమం చేస్తున్నారో వాళ్ళు అక్కడ పాల్గొనాలి. ఎవరైతే ఆదివారం నృత్యం చేస్తున్నారో వాళ్ళు పాల్గొనాలి. ఎవరైతే హరినామం చేస్తా టప్పిట్లు కొడుతున్నారో దానిలో పాల్గొనాలి. ఈ టప్పిట్లు కొట్టే విషయంలో, నృత్యం చేసే విషయంలో, పాడే విషయంలో ఎవరైతే భగవంతుడి నామాన్ని గనక జపించారో అది శ్రీకృష్ణుడికి చాలా ప్రియమైంది. అది చాలా కలియుగంలో ఉండడం చాలా ఇష్టం. అందుకని కృష్ణాష్టం చేయకపోయినా చైతన్య కృష్ణుడు ఏమనడు, కృష్ణాష్టం చేయకపోయినా ఏమనడు మనం. ఎందుకని కృష్ణాష్టం చేయలేం మనం, కొన్ని అన్ని కృష్ణుడు చేసిన లీలలు చేయాలంటే చాలా కష్టం. కానీ చైతన్య మహాప్రభు చైతన్య మహాప్రభు చెప్పింది చేయలేకపోతే మనం చాలా వెనకపడిపోయి ఉన్నాం అన్నట్లు లెక్క వస్తుందన్నమాట. అందువల్ల చైతన్య మహాప్రభు చాలా సులువుగా చెప్పాడు. ఊరినే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ ఒక్క పనే చైతన్య మహాప్రభు చెప్పింది ప్రభుపాదులు వారు చేశారు. ప్రభుపాదుల వారికి ఉన్న సంపదలు కానీ, పేరు కానీ, కీర్తికి కానీ, శిష్యులు కానీ, తర్వాత ఆయనకున్న ఆయన రాసిన గ్రంథాలు కానీ ప్రపంచంలో భక్తి మార్గంలో ఉంచిన వాళ్ళు ఎవ్వరూ కూడా ముల్లోకాల్లో లేరు. ఎందుకంటే ఆయన ఆ చైతన్య మహాప్రభు మూడే పనులు చేశాడు, ఆయన కూడా మూడు పనులు చేశాడు. హరినామం చేశాడు. అందరూ కూడా భగవద్గీత 10 రోజులు పఠనం చేయాలి, ఇంట్లో అందరితో పిల్లలతో చేపించాలి. తర్వాత భాగవతం చదవాలి, భగవద్గీత చదవాలి. శాస్త్రాలు చదివినప్పుడే మన జీవితం మారిద్ది, భగవంతుని సేవలో ఉంటాం. శాస్త్రాలు పఠనం చేయకుండా, భాగవతం భగవద్గీత పఠనం చేయకుండా, హరినామం చేయకుండా ఉంటే మాత్రం మనము ఎవరూ కూడా ఈ లోకంలో రక్షించలేరు. మానవ శరీరం పోగొట్టుకుంటే మళ్ళీ చాలా కోట్ల కోట్ల శరీరాలు వస్తాయి. అందువల్ల సావధానులై ఈ రోజు నుంచి రోజు హరే కృష్ణ మహామంత్రం 10 రోజులు జపించండి. ఈ నగర సంకీర్తనలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా చైతన్య మహాప్రభు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అట్లాగే ఇప్పుడు ఆ అభిషేకంలో పాల్గొన్నారు, అభిషేకం చేసేటప్పుడు సంకీర్తనలో పాల్గొన్నారు. ఈ సంకీర్తనలో పాల్గొన్న వాళ్ళు కూడా, ఈ సంకీర్తనలో ఆయన చేతులు కలిపిన వాళ్ళు కూడా అందరికి కూడా చైతన్య మహాప్రభు అనుగ్రహం ఉంటుంది. అందువల్ల మీరు ఏం చేసినా చేయలేకపోయినా, ఏ అష్టకాలు చదివినా చదవలేకపోయినా, ఉపవాసాలు ఉండలేకపోయినా ఉండా పరలా, హరినామాన్ని మాత్రం రోజుకు ఒక గంట 2 గంటలు చేసుకోకపోతే మీ జీవితాలను మీరే రక్షించుకోలేరు. అట్లాగే మనం ప్రతి స్కూల్లో, ప్రతి దేవాలయాల్లో భజన చేయాలి, ప్రతి దేవాలయాల్లో భాగవతం భగవద్గీత పఠనం చేయాలి. అలాంటివన్నీ జరగాలంటే ఇలాంటి కార్యక్రమాలు అందరూ కలిసి పాల్గొంటేనే అందరూ కూడా మంచి జరిగిద్ది. లేకపోతే ఈ కలియుగంలో మీరు ఉదాహరణ చూడొచ్చు, మనకి సంబంధించిన కృష్ణ భక్తులు అందరూ కూడా అన్ని సమయంలో ఆనందంగా ఉన్నారు. అందువల్ల ఎప్పుడైతే అన్ని సమయంలో పాల్గొనాలి, భగవత్ కార్యాల్లో, గురువుల కార్యాల్లో పాల్గొనాలి, ఎంతమంది అన్నా రాని ఎన్నన్నా రాని. అందువల్ల ఇది విశిష్ట, దీనిలో విశిష్టత ఏంటంటే ఎవరైతే హరినామంలో చేతులు కలిపారో, సంకీర్తనలో నడిచారో, పాడారో వాళ్ళందరికీ కూడా చైతన్య మహాప్రభు ముక్తినిస్తాడు. తర్వాత ఆయన గురించి బాగా జపం చేయండి, మీరు చాలా సులువుగా బతుకుతారు, హాయిగా, కష్టం లేకుండా, బాధలు లేకుండా, శాంతిగా బతుకుతారు. తర్వాతనే భగవద్గీత చదవండి, జ్ఞానాన్ని సంపాదించండి. జ్ఞానం వల్ల మీరు తప్పుదావ పట్టరు. జ్ఞానం లేకపోతే మీరు అష్టకాలం ఇదే నిజమేమనుకుంటారు. యజ్ఞాలు చేయడానికి డొనేషన్లు ఇస్తారు, పెద్ద పెద్ద ప్రోగ్రాలకు, ఎన్నో ప్రోగ్రాలకు డబ్బులు ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఈ కలియుగంలో ఏదంటే పుణ్యకర్మ కింద వెళ్ళిద్ది. పుణ్యకర్మ అంటే అది కొన్నాళ్ళ తర్వాత సుఖభోగాలు వస్తాయి, ధనవంతులుగా పుడతారు. అయితే భక్తి మార్గంలోకి వెళ్ళలేము మనం. భక్తి మార్గంలోకి వెళ్ళాలి, అన్నీ రావాలి, సుఖభోగాలు రావాలి, భక్తి మార్గంలోకి వెళ్ళాలి. భగవంతుడి సేవ చేయాలంటే ఇది హరినామం చేయాలి, భగవద్గీత చదవాలి, భాగవతం చదవాలి. మీరు ఎన్ని పనులు ఉండవు, ఒక గంట ఒక శ్లోకం చదువుకోండి, మీ అందరూ శుభం జరిగిద్ది. ఇలాంటి కార్యక్రమాలు అరుదుగా జరుగుతాయి, కోటాను కోట్లలో జరుగుతాయి. ఇంత దివ్యమైన ఉపదేశము, దివ్యమైన అలంకారము, అభిషేకము, ప్రసాదము అన్నీ కూడా దివ్యమైన శ్రేష్టమైన భగవంతుడి కార్యక్రమాలు. జై కలియుగ ధర్మ హరినామ సంకీర్తనకి, సంకీర్తన భక్త బంధుకి. ఈసారి నుంచి మీరు అందరూ ఇప్పుడు అయిపోయింది అయిపోయింది. ఎప్పుడు ప్రోగ్రాలు జరిగినా, ఏ ఉత్సవాలు జరిగినా హరినామ సంకీర్తనలోకి అందరిని తీసుకురండి. మీరు రండి, అందరిని తీసుకురండి. అందరూ సిగ్గు బిడియం వదిలేసేయండి, నగర సంకీర్తనలో పాల్గొనండి, అన్ని చోట్ల పాల్గొనండి, అన్ని చోట్ల చేయండి. మీ అందరికి జయం జరిగింది. హరే హరే కృష్ణ.